ఆంధ్రప్రదేశ్లో foxconn మెగా ఇండస్ట్రియల్ సిటీని పెట్టేందుకు ప్రణాళికలు ఆ కంపెనీ సిద్ధం చేసుకుంటోంది. ఇందులో భాగంగా foxconn బృందం అమరావతికి వచ్చి నారా లోకేష్తో సమావేశమైంది. ఈ సందర్భంగా వారి మధ్య కీలక చర్చలు జరిగాయి. foxconn ఏపీతో పాటు తమిళనాడు, కర్ణాటకల్లో పెట్టుబడుల ప్రతిపాదనలతో తమ ప్రతినిధి బృందాన్ని ఇండియాకు పంపించింది. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీతో వాళ్ళు భేటీ అయ్యారు. ఆ తర్వాత కొన్ని కొన్ని రాష్ట్రాల్ని సెలెక్ట్ చేసుకుని మరీ సందర్శిస్తున్నారు. అమరావతిలోని ఉండవల్లి నివాసానికి వచ్చిన foxconn బృందాన్ని nara lokesh ఎదురెళ్లి స్వాగతం పలికారు. ఏపీలో ఉన్న పెట్టుబడుల అవకాశాల మీద చర్చించారు. ఈవీ వాహన రంగంలోకి రావాలని foxconn ప్రయత్నాలు చేస్తోంది. ఈవీలతో పాటు సెమీ కండక్టర్లు, డిజిటల్ హెల్త్ వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని ఆ కంపెనీ భావిస్తోంది. ప్రత్యేకంగా ఈవీ, ఎలక్ట్రానిక్ పాలసీలకు ప్రకటించి ప్రోత్సాహకాలు అందిస్తామని nara lokesh వారికి మాటిచ్చారు. ప్లాంట్ల ఏర్పాటుకి ప్రభుత్వ పరంగా పూర్తి సహకారం అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకి సుముఖంగా ఉన్నామని foxconn బృందం నారా లోకేష్కి తెలిపింది. చర్చలు అర్థవంతంగా జరగడంతో foxconn గ్రూపు త్వరలో ఏపీకి పెట్టుబడుల అంశం మీద ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. స్వయంగా ఒక ఇండస్ట్రియల్ మెగా సిటీని foxconn రెడీ చేసే అవకాశం ఉండడంతో పెట్టుబడుల సామర్థ్యం భారీగా ఉంటుంది. మంత్రి nara lokesh సమక్షంలో ప్రభుత్వం, foxconn సంస్థ ప్రతినిధుల మధ్య సూత్రప్రాయ ఒప్పందం జరిగింది. ఉండవల్లిలోని నివాసానికి వచ్చిన foxconn బృందానికి లోకేష్ స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలని మంత్రి లోకేష్ వారికి వివరించారు. త్వరలోనే దేశంలో ఈవీ, ఎలక్ట్రానిక్ పాలసీలు తీసుకురాబోతున్నట్టు వెల్లడించారు. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పరిశ్రమలకి రాయితీ కల్పించే విధంగా కూడా తాము పాలసీలు రూపొందిస్తున్నామని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో foxconn మెగా మ్యానుఫ్యాక్చరింగ్ సిటీ నిర్మాణం చేయాలని కంపెనీ ప్రతినిధుల్ని లోకేష్ కోరారు. ఏపీలో ఎలక్ట్రానిక్ వాహనాలు, సెమీ కండక్టర్లు, డిజిటల్ హెల్త్, మ్యానుఫ్యాక్చరింగ్ కాంపోనెంట్ల తయారీకి సంబంధించిన ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్టు సంస్థ తెలిపింది. సీఎం చంద్రబాబు చొరవతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పలు కంపెనీల్లో foxconn ఒకటి అని లోకేష్ గుర్తు చేశారు. ఈ సంస్థ నిర్మించే మెగా సిటీ ఏర్పాటుకు అవసరమైనటువంటి పూర్తి సహకారాన్ని వాళ్ళకి అందిస్తామన్నారు. foxconn చైర్మన్ హున్హాయ్ నేతృత్వంలోని బృందం ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడిని శ్రీ సిటీలో కలిసింది. ఈ శ్రీ సిటీలో పలు యూనిట్ల ప్రారంభోత్సవం, శంకుస్థాపన, ఎంఓయూలు చేసుకునే కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు foxconn బృందం వచ్చింది. చంద్రబాబుతో అక్కడే ప్రాథమిక అంశాల మీద చర్చలు జరిపింది. ఇటీవల ప్రధాని మోడీతో foxconn చైర్మన్ హున్హాయ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఏపీ, కర్ణాటక, తమిళనాడులో తమ ప్రాథమిక చర్యలు చేసినట్టు తెలుస్తోంది. దేశంలో తొలిసారిగా foxconn పెట్టుబడులు పెట్టింది ఆంధ్రప్రదేశ్లోనే. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే ఈ పెట్టుబడులు వచ్చాయి. ఇప్పుడు ఆయన సీఎంగా ఉన్నందుకు నేరుగా ఆయనతోనే చర్చించబోతున్నారు. ఐఫోన్ తయారీ ప్లాంట్ని ఇప్పటికే కర్ణాటకలో పెట్టారు. తెలంగాణలో మొబైల్ ఉత్పత్తుల ప్లాంట్లు నిర్మిస్తున్నారు. ఏపీలో ఈవీ రంగంలో వచ్చేలా కొత్త ప్లాంట్ పెట్టే ఆలోచనలో ఉన్నారు.
రేవంత్ రెడ్డి foxconn చైర్మన్తో భేటీకి ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్లి తమ ఫ్యూచర్ సిటీ ఆలోచన వివరించి పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఈ క్రమంలో foxconn తమ కొత్త వెంచర్ల పెట్టుబడుల్ని ఎక్కడ పెట్టబోతోందనేది ఆసక్తికరంగా మారింది.